Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్కి చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. సో మన సిస్టర్ ఒకరు అడిగారన్నమాట, అక్క నైన్ మంత్స్ పడినాక నాకు మూమెంట్స్ అనేవి సరిగ్గా తెలియడం లేదు, అంటే నాకు ఇంతకు ముందు సెవెన్ మంత్స్లో సిక్స్ మంత్స్లో అలాగే ఎయిట్ మంత్స్ స్టార్టింగ్లో మూమెంట్స్ ఎంతగా ఉన్నాయో, బట్ ఇప్పుడు నైన్ మంత్స్ పడినాక అన్ని మూమెంట్స్ అయితే లేవక్క. సో ఏమైనా ప్రమాదం ఉంటుందా, బేబీ గ్రోత్ బాగానే ఉందా అని అయితే అడుగుతున్నారన్నమాట. సో ఇలాంటి సందేహాలు ఎవరికైనా వచ్చి ఉంటే వాళ్ళ కోసమే ఇవాళ వీడియో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి, ఇంతకు ముందు నెలల్లో తిరిగినట్టుగా బేబీ మూమెంట్స్ అనేవి తొమ్మిది నెలలు పడినాక లేదా ఎనిమిది నెలల చివరిలో మూమెంట్స్ అనేవి తగ్గిపోయినాయి. సో మూమెంట్స్ అనేవి ఎక్కువగా ఇవ్వటం లేదు బేబీ. అలాగే పొట్ట కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, మాకు కూడా కొంచెం కంగారుగా బాడీలో కూడా చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది అక్క అని అయితే అడుగుతూ ఉంటారన్నమాట. సో ఇది ఎందుకు అని అంటే, సో మనకి ఇంతకు ముందు నెలల్లో బేబీ యొక్క వెయిట్ అనేది తక్కువగా ఉంటుంది. ఆ బేబీ వెయిట్ తక్కువగా ఉండడం వల్ల బేబీకి లోపల ప్లేస్ అనేది మంచిగా ఉండడం వల్ల బేబీ మంచిగా ఫ్రీగా తిరుగుతూ ఉంటుంది. మనకి కిక్స్ కూడా చాలా మంచిగా తెలుస్తూ ఉంటాయి. సో మనకి కూడా బేబీ మూమెంట్స్ మంచిగా ఇస్తుందన్న ఫీలింగ్ వస్తుంది. బట్ తొమ్మిది నెలలు ఎనిమిది నెలల చివరిలో వచ్చేసప్పటికి ఏమవుతుంది అంటే మనకి బేబీ గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఎనిమిది నెలల చివరిలో తొమ్మిది నెలల్లోనే బేబీ యొక్క గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ టైంలో ఏంటి అంటే బేబీ మూమెంట్స్ తగ్గిస్తూ ఉంటుంది, అంటే బేబీకి లోపల ప్లేస్ అనేది సరిపోక మూమెంట్స్ తగ్గిస్తూ ఉంటుంది. సో దీనివల్ల మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక కంగారు చాలా అన్కంఫర్టబుల్గా బేబీ మూమెంట్స్ తగ్గిపోతాయి, పొట్ట పెద్దగా అవడం వల్ల మీ బాడీలో చాలా విపరీతంగా కొంచెం స్ట్రెస్ కూడా వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది, చిరాక్నెస్ వస్తూ ఉంటుంది. సో బ్రీతింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, పడుకున్నా కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇదంతా ఏంటంటే మనకి పొట్ట అనేది కొంచెం పెరగడం వల్ల, బేబీ వెయిట్ పెరగడం వల్ల మనకి ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి. సో ఒకవేళ బేబీ సెఫాలిక్ వచ్చినప్పటికీ కూడా సో కింద పెల్విక్ బోన్స్లలో కూడా నొప్పి రావడం, బ్యాక్ పెయిన్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో చా సో చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటుంది గర్భిణి అన్నమాట. సో తొమ్మిది నెలల్లో లేదా ఎనిమిది నెలల చివర్లలో బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తగ్గిపోతే మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే ఒక్కొక్కసారి పొత్తి కడుపులో నొప్పి రావడం కానీ, లేకపోతే పొత్తి కడుపు గుంజినట్టు అవ్వడం కానీ, సో ఇవి కూడా వస్తూ ఉంటాయి. సో దీనివల్ల మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ కనుక కొంతమందిలో ఏంటంటే ఆరు నెలల్లో కానీ ఏడు నెలల్లో కానీ పొట్ట టైట్గా అనిపించడము, అలాగే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి సరిగ్గా తెలియకపోవడము కనుక జరిగితే మాత్రం మీరు వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే కొన్ని సందర్భాలలో కొంతమందిలో ఉమ్మనీరు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ఉమ్మనీరు తగ్గినా పెరిగినా మనకి ఈ ఏడు ఆరు నెలల్లో ఏమవుతుందంటే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుందన్నమాట, పొట్ట టైట్ అయిపోయి. సో అందుకనే మీకు ఆరేడు నెలల్లో కనుక ఇలా మూమెంట్స్ తెలియట్లేదు అంటే సో వెంటనే మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. లేదా ఎనిమిది నెలల చివరిలో తొమ్మిది నెలలు పడినాక బేబీ మూమెంట్స్ సరిగా తెలియట్లేదంటే మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. సో తొమ్మిది నెలలు పడినాక బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తెలియకపోవడానికి కారణాలు ఏంటి అనేది ఇక మరొక వీడియోలో నేను ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.